పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు మహాదేవ్. కేంద్ర మాజీ రాష్ట్ర మాజీ సలహాదారుని, అలాగే ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక కన్వీనర్.
ఇంకా మాట
ఇప్పుడు ముఖ్యంగా నేను అడిగేది ప్రభుత్వాన్ని, 1200 ఎకరాలతో మీరు ఇక్కడ ఎయిర్పోర్ట్ పెడతామంటున్నారు. 1200 ఎకరాల ఎయిర్పోర్ట్ ఇక్కడ పెడితే కార్గో ఎయిర్పోర్టు, దానికి లిఫ్ట్ చేయాల్సిన కార్గో ప్రతి సంవత్సరము 12 లక్షల టన్నులు. 12 లక్షల టన్నులు కార్గో ఎక్కడుందో ముందర చూపించండి. చూపించిన తర్వాత అప్పుడు మీరు ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడండి. ఇక రెండవది, దగ్గరే ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఈరోజు ప్రతి సంవత్సరం వాళ్ళు లిఫ్ట్ చేసే కార్గో 3,400. అంత పెద్ద విశాఖపట్నంలోనే 3,400 టన్నులు లిఫ్ట్ చేస్తూ ఉంటే 1200 ఎకరాల్లో పెట్టే కార్గో ఎయిర్పోర్ట్లో 12 లక్షల కార్గో ఎక్కడి నుంచి తెస్తావు? అంటే మీరు ఈ భూములు తీసుకుంటోంది కార్గో ఎయిర్పోర్ట్ కోసం కాదు. నెమ్మదిగా ఏదో మీకు లోపల అల్టీరియర్ మోటివ్ ఉంది, ఈ భూములు ఎందుకోసమో తీసుకుంటున్నారు, కార్గో ఎయిర్పోర్ట్ కాదు. ఎందుకంటే భారతదేశంలోనే అంత పెద్ద కార్గో ఎయిర్పోర్ట్ ఎక్కడా లేదు. సో ఇక రెండో విషయం, మీరు నిజంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనుకుంటే, ఉద్దానం అనబడే ఈ ఉద్యానవనాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే నాగావళి వంశధార అనుసంధానం 30 కిలోమీటర్లు ఆల్రెడీ కొంత భాగం తవ్వారు. మిగతాది తవ్వి ఎందుకు 1,50,000 ఎకరాలకి నీరు అందివ్వరు? వృధాగా 50 టీఎంసీల నీరు ప్రతి సంవత్సరం పోతుంది కదా సముద్రంలో. ఆ పని చేయొచ్చు నిజంగా అభివృద్ధి చేయాలంటే. దరిదాపులో 4.5 లక్షల మంది రైతులు దీనివల్ల చాలా వృద్ధి చెందుతారు. అంటే మీది రెండోది కూడా మీరు ఏంటంటే అభివృద్ధి కాదు, మీకు ఏదో ఉంది ఈ భూములు లాగేసుకు చేయాలి. అయితే ఇప్పుడు మీకు పత్రికాముఖంగా ఈ ప్రభుత్వంలో ఇప్పుడు శిరీష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు చాలా వాటిల్లో నేను చూశాను, అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, ఈ ప్రాంతంలో ఉద్యోగాలు వస్తాయని. మరి రామ్మోహన్ నాయుడు గారు అయితే 5 లక్షల ఉద్యోగాలు వస్తాయన్నాడు. మరి ఆయనకు 5 లక్షల గమ్మత్తైన ఫిగర్ ఎవరు చెప్పారో నాకు తెలియదు, కానీ ఆయనకి చెప్తున్నా, అయ్యా రామ్మోహన్ నాయుడు గారు, నోయిడాలో 1,00,000 టన్నులు లిఫ్ట్ చేసే కార్గో ఎయిర్పోర్ట్లో ఉన్న ఉద్యోగుల సంఖ్య 8,000 నుంచి 12,000 మాత్రమే. అలాంటిది మీరు ఇక్కడ 5 లక్షల ఉద్యోగాలు ఎలా తెస్తారంటున్నారో తెలియటల్లా. ఒకటి. రెండు, మీరు కార్గో ఎయిర్పోర్ట్ ఇక్కడ పెట్టడానికి కల స్టడీ రిపోర్ట్ మీ దగ్గర ఏముంది? ఇక్కడ అవసరం ఉందని చెప్పే స్టడీ రిపోర్ట్ ఏముంది? అది బయట పెట్టండి. మూడు, అసలు ఇంత మటుకు నోటిఫికేషనే ఇవ్వకుండా మీరు అసలు కార్గో ఎయిర్పోర్ట్ పనులు ఎందుకు మొదలెడుతున్నారు? ముందర నోటిఫికేషన్ ఇవ్వండి, రైతులకు తెలియపరచండి. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రైతుల భూమి మీద చేయాలంటే 7 పాయింట్ ఫార్ములా ముందర వాళ్ళకి తెలియపరచాలి. తెలియపరచకుండా మీరు అసలు వాళ్ళ పొలాల్లోకి వచ్చి ఎందుకు కర్రలు బాతున్నారు రెవెన్యూ సిబ్బందికి? ఇప్పుడు పోలీసులను పెట్టి మమ్మల్ని ఆపటం కాదు, మేము పోలీసులుగా మారి రెవెన్యూ సిబ్బందిని ఆపాలి. వాళ్ళకి హక్కు లేని పని చేస్తున్నారు కాబట్టి. ఇక ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది, చేతిలో అధికారం ఉంది కదా అని పోలీసులను వాడి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే చూస్తూ ఊరుకోం. మాకు హక్కులు ఉన్నాయి. పోలీసులను పెట్టి ఇదేదో పాకిస్తాన్లా తయారు చేశారు. నేను ఉద్యోగ భవన్లో పనిచేసేటప్పుడు అక్కడ కూడా నన్ను ఇంత చెకింగ్ చేయలే. మన పోలీసులు ఉద్యోగ భవన్ సిఐఎస్ఎఫ్ సిఆర్పిఎఫ్ కన్నా ఎక్కువగా ఉన్నారు. ఒప్పుకోం. ఇది మా స్వేచ్ఛకు భంగం, ఇది మాకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులకు భంగం. ఖచ్చితంగా ఎన్హెచ్ఆర్సీలో దీని మీద పిటిషన్ వేస్తున్నాం, ఈ వారంలోనే జరుగుతుంది. అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం 7 పాయింట్ ఫార్ములా మీరు ఫాలో కావాల్సిందే. ఫాలో కాకపోతే ఒక్క గజం భూమి కూడా మీరు తీసుకోలేరు. మీరు కనుక ఒక్కడుగు ముందుకేస్తే మేము 100 అడుగులు ముందుకేయటానికి సిద్ధం. నమస్తే.
రైతు సంఘం నుంచి వచ్చామండి. ఈరోజు శ్రీకాకుళం నుంచి సత్యసాయి జిల్లా వరకు లక్షల సంఖ్యలో ఈరోజు భూముల్ని సేకరిస్తా ఉంది. ఇది మనం బాగా పరిశీలించినట్లయితే ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉండేది ఏమంటే, భూసేకరణ వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ల్యాండ్ బ్యాంకును సృష్టిస్తాం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అంతేకాకుండా పరిశ్రమలను ఏర్పాటు చేస్తామని ఈరోజు చెప్తున్నారు. వాస్తవంగా మనం చూసినట్లయితే ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉండడానికి పెద్ద ఎత్తున కార్పొరేట్లకు వీళ్ళు సేవ చేయడం ద్వారా ఈరోజు రాష్ట్రం అనేది అప్పుల్లో ఉంది. కాబట్టి వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేసి కావాల్సిన అప్పుల్ని పూడ్చుకోమనండి, అంతే తప్ప రైతుల నుంచి భూముల్ని సేకరించి ఆ భూముల ద్వారా ల్యాండ్ బ్యాంకును సృష్టించి వాళ్ళ అప్పులు తీర్చుకోవడం అనేది చాలా అన్యాయం. రెండోది, ఈరోజు పరిశ్రమలు నిర్మిస్తామని చెప్తున్నారు. పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి ముందు ఈరోజు ఉన్నటువంటి పరిశ్రమల్లో తయారైనటువంటి వస్తువుల్ని కొనడానికి ప్రజల దగ్గర డబ్బులు లేక, కొనుగోలు శక్తి లేక అక్కడ మార్కెట్లో ఆగిపోతున్నాయి. మరి వీళ్ళు కొత్త పరిశ్రమలు పెడితే ఎక్కడి నుంచి డిమాండ్ వస్తుంది మార్కెట్లో? లేదా వీళ్ళు ఏదైనా పరిశ్రమలు పెడితే ఆ పరిశ్రమలు కూడా ఆటోమేషన్ పరిశ్రమలు తీసుకొస్తారే తప్ప మానవ ఆధారిత పరిశ్రమలు రావు. అందువల్ల ఇప్పటికే పనిచేస్తున్నటువంటి ఎంతో మంది యువకులు నిరుద్యోగులు అవుతారు. అంతేగాని కొత్త ఉద్యోగాలు వచ్చి రాష్ట్రం అభివృద్ధి చెందేది ఏమీ లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి రెండు విషయాలు కూడా చాలా మోసపూరితమైనది. రాష్ట్రాన్ని అభివృద్ధి నుంచి మరోవైపు దిగజార్చడమే తప్ప అభివృద్ధి ఏమాత్రం చెందదు. కాబట్టి ఇది మొత్తం అంతా కూడా నిజంగా వాళ్ళ పరిశ్రమలు పెట్టాలంటే ఇప్పటికే వేలాది ఎకరాలు వాళ్ళు కలెక్ట్ చేసిన భూములు సత్యసాయి జిల్లాలో అనే ఉదాహరణ లేపాక్షి నాలెడ్జ్ హబ్ పేరు మీద 8,864 ఎకరాలు ఉంది. అక్కడే సత్యసాయి జిల్లాలో శ్రీరంగరాజపల్లి అనే చోట 1,200 ఎకరాలు ఉంది. ఇంకొచ్చి టెక్స్టైల్ పార్క్ అని చెప్పి 1000 ఎకరాలు. ఫస్ట్ ఈ విధంగా ఇంతకు ముందు సేకరించిన భూములన్నీ పరిశ్రమలు పెట్టమనండి. అవన్నీ అక్కడే వదిలేసి కొత్తగా మేము ఎయిర్పోర్ట్ పెడతాము, పరిశ్రమలు పెడతామని చెప్పి రైతుల నుంచి భూమిని లాగేసుకొని ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారండి. 6 నెలల కింద 6 లక్షలతో డీసీ ల్యాండ్ చెప్పి రైతుల్ని భయపెట్టి తీసుకొని ఇదే రోజు అదే భూమిని ఇంకో పారిశ్రామికవేత్తకి 39 లక్షలకు అమ్ముతున్నారండి. అంటే రైతు దగ్గర ఉంటే ఒక న్యాయము, వాళ్ళ చేతిలోకి పోయిన తర్వాత ఒక న్యాయమా? ఇదంతా కూడా ల్యాండ్ మాఫియా చేసి మొత్తం రైతుల దగ్గర నుంచి అతి తక్కువ ధరకి భూములు లాగేసుకొని ఎక్కువ డబ్బులు సంపాదించడమే తప్ప పరిశ్రమలు పెట్టడం కానీ ఏమీ లేదండి దీంట్లో మొత్తం.
భారత కిసాన్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి. ఈ రోజున శ్రీకాకుళం జిల్లాలో, శ్రీకాకుళం జిల్లా అంటేనే ఒక పోరాటాల స్ఫూర్తి. ఇక్కడ మనం చూసాం, సోంపేటలో బలవంతంగా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం టైంలో అక్కడ నాగార్జున కన్స్ట్రక్షన్ పేరుతో అక్కడ భూములు లాగేసుకుంటానికి ప్రయత్నం చేస్తే అక్కడ తిరుగుబాటు చేయడం జరిగింది. ముగ్గురు అమరులైన ఫలితంగా అక్కడ కార్గో అక్కడ నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ ఇచ్చిన అది సెస్ రద్దు చేసుకోవడం జరిగింది. అలాంటి జలగం నరహంతకుడు జలగం వెంగళరావు లాంటి వాళ్ళకే వెన్ను చూపని జిల్లా ఇది. సోంపేట తరహాలో ఈ కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా ఈ భూసేకరణకు 16 గ్రామాలు మీరు కనుక మౌనంగా ఉంటే శ్మశానాలుగా మారిపోతాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు హరితాంధ్ర పారిశ్రామిక ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి పావులు కదుపుతున్నాడు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం అంటూనే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పారిశ్రామికవేత్తలకి శోభనాశ్వరరావు చెప్పారు, నెల్లూరు జిల్లా కరేడులో 8,000 ఎకరాలు ఇండోసోల్ కంపెనీకి దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తే కనీసం గ్రామ సభ కూడా పెట్టకుండా ఆమోదం చేయాలని ప్రయత్నిస్తే ఆ జనాలు మొత్తం నేషనల్ హైవే మీదకి వెళ్ళి దిగ్బంధనం చేసిన తర్వాత ప్రభుత్వం దిగొచ్చి ప్రజాభిప్రాయ సేకరణ చేసింది. ఇది ప్రజల విజయం. ఈ రోజు కూడా అక్కడ కనీసం ఒక్క సెంటు భూమి తీసుకుంటానికి కూడా వీలు కాని పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఇదే శోభనాశ్వరరావు గారి టైంలో ఈ రోజున మరి మీరు చూసాం, మీ విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర కల్పవృక్షం లాంటిది విశాఖ స్టీలు. ఈ రోజున 43 ముక్కలుగా దాన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఇదే బీజేపీకి మన రాష్ట్రంలో దురదృష్టం ఏంటంటే ఇక్కడ అధికార పక్షం ప్రతిపక్షం రెండూ కూడా బీజేపీ పల్లకి మోస్తున్నాయి.
స్ట్రాటజిక్ సేల్ పేరుతో ఈరోజు అమ్మి తీరుతామని ఆయన అంటే ఎబ్బెబ్బే అది లేదని పవన్ కళ్యాణ్ గారు నాటకం ఆడుతున్నాడు, చంద్రబాబు గారు నాటకం ఆడుతున్నాడు. ఇదే ఉత్తరాంధ్రలో తిత్లీ తుఫాను వల్ల ఎంత నష్టపోయారండి? నిన్న కాక మొన్న తుఫాను వచ్చినా సరే నష్టపోయిన ఈ పరిస్థితిలో ఇక్కడ ప్రజల జీవనానికి భంగం కలిగించే విధంగా సుక్షేత్రమైన అలాస జీడి అంటేనే దేశంలో ప్రసిద్ధి అయింది. అలాస జీడి కానివ్వండి, కొబ్బరి కానివ్వండి, పనస కానివ్వండి, వీటన్నిటినీ కూడా ప్రజలను దూరం చేసి ఇక్కడ ఉద్యోగాలు కల్పిస్తామంటే ఇది పచ్చి బూటకం. ఇదే శోభనేశ్వర గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో 15 లక్షల ప్రకారం ఎకరాలు పైగా సజ్జలకు సేకరించిన భూమున్నాయి. అభివృద్ధికి మేము ఆటంకం కాదు, అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు. అభివృద్ధి పేరుతో ప్రజల జీవనానికి ఆటంకం కలిగిస్తే మటుకు దాన్ని ప్రతిఘటించి తీరుతాం. మన ముందరే ఉంది కర్ణాటక.